nellore విషయానికి వద్దాం. ఈ జిల్లా వైసీపీ కంచుకోట. మొత్తం 10 నియోజకవర్గాలున్న ఈ జిల్లాలో ముందుగా కావలి. ఇక్కడ నుండి వైసీపీ తరపున రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, తెదేపా నుండి కావ్య కృష్ణారెడ్డి హోరాహోరీగా తలపడుతున్నారు. వీరిలో రామిరెడ్డిపై వ్యతిరేకత భారీ స్థాయిలో ఉండడంతో టీడీపీ అభ్యర్థిపై సానుకూలత ఏర్పడింది. దాంతో ఇక్కడ ఇద్దరికీ సమాన అవకాశాలున్నాయి. కాస్త వైసీపీ వైపే మొగ్గు ఉండే ఛాన్స్ ఉంది. ఆత్మకూరులో కూడా వైసీపీ టీడీపీ మధ్య హోరాహోరీ పోరు సాగనుంది. వైకాపా నుండి మేకపాటి విక్రమ్ రెడ్డి, తెదేపా నుండి ఆనం రామనారాయణ రెడ్డి పోటీ పడుతున్నారు. ఇద్దరిలో గెలిచే అవకాశం సమానంగా ఉన్నప్పటికీ కాస్త వైసీపీయే మెజారిటీతో కనబడనుంది. కొవ్వూరులో వైకాపా నుండి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, తెదేపా నుండి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పోటీ పడుతున్నారు. ఇది హోరాహోరీగా పోటీ జరిగే స్థానమే. అయితే టీడీపీకే కాస్త ఎడ్జ్ ఉంది ఇక్కడ. నెల్లూరు సిటీలో వైకాపా తరపున మహమ్మద్ ఖలీల్, తెదేపా నుండి పొంగూరు నారాయణ బరిలో ఉన్నారు. నారాయణ మంత్రిగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి పనులతో ఇక్కడ టీడీపీ గెలుస్తుంది. నెల్లూరు రూరల్ ఈ జిల్లాలో చాలా ఆసక్తికరంగా మారింది. వైకాపా నుండి ఆదాల ప్రభాకర్ రెడ్డి, తెదేపా తరపున కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇక్కడ తలపడనున్నారు. అయితే స్ట్రాంగ్ క్యాడర్ వల్ల వైసీపీయే ఇక్కడ పాగా వేయనుంది. సర్వేపల్లిలో వైకాపా నుండి కాకాని గోవర్ధన్ రెడ్డి, తెదేపా నుండి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి బరిలో నిలిచారు. ఇద్దరూ బలమైన నేతలే అయినప్పటికీ వైసీపీ స్థానిక బలం వల్ల ఆ పార్టీనే గెలవబోతోంది. ఎస్సీ స్థానం అయిన గూడూరులో వైకాపా మేరుగ మురళిని దించితే తెదేపా పాసిం సునీల్ కుమార్ ని పోటీకి నిలిపింది. ఇద్దరు బలంగా ఉండడంతో ఇక్కడ ఇద్దరికీ చేరి సమాన గెలుపు అవకాశాలు ఉన్నాయి. సూళ్లూరుపేట వైకాపా కిలివేటి సంజీవయ్య గెలుపు లాంఛనమే. ఆయనకు పోటీగా తెదేపా నుండి నెలవెల విజయశ్రీ బరిలో నిలిచారు. వెంకటగిరి నియోజకవర్గంలో వైకాపా నుండి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి, తెదేపా నుండి కురుగొండ్ల లక్ష్మీప్రియ పోటీ పడుతున్నారు. వైసీపీ బలంగా ఉండడం వల్ల ఇక్కడ ఆ పార్టీయే గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇక చివరిగా ఉదయగిరి. ఇక్కడ వైకాపా నుండి మేకపాటి రాజగోపాల్ రెడ్డి, తెదేపా నుండి కాకర్ల సురేష్ పోటీ పడుతున్నారు. అయితే ఇక్కడ వైసీపీ అభ్యర్థి గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది. మొత్తానికి నెల్లూరు జిల్లాలో 6 స్థానాల్లో వైసీపీ, 2 స్థానాల్లో టీడీపీ, మిగతా 2 స్థానాల్లో హోరాహోరీ పోటీ జరగనుంది.